ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈరోజు షెకీనా స్పిరిచువల్ లైబ్రరీలో 7 మాటలు గురించినటువంటి ఒక 14 పుస్తకాల్ని నేను పరిచయం చేయాలనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇది 40 రోజుల శ్రమ దినాలు. ఇది కొందరు ఆచారబద్ధకంగా లెంట్ దినాలుగా పాటిస్తూ ఉంటారు. మరికొందరు ఈ సమయాన్ని వారు వాడుకుని ఆత్మీయతలో బలపడడానికి అనేకులు క్రీస్తు గురించినటువంటి శ్రమ ధ్యానాలు చేస్తూ ఉంటున్నారు. పుస్తకాల కంటే ముందు ప్రతి వారు ఈ సంవత్సరము వక్తలుగా 7 మాటలు మీ మీ సంఘాల్లో మాట్లాడేటువంటి వారు ఖచ్చితంగా మీరు పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా దేవుడు మీ ద్వారా మాట్లాడాలని మీరు దేవుని సన్నిధిలో మీరు వేచి ఉండి మీరు ప్రిపేర్ సిద్ధపడవలసిన వారుగా ఉంటున్నారు. అయినా కూడా ఈ పుస్తకాలు మనల్ని ఎంతగానో లోతైనటువంటి విషయాలు వీరు కూడా పరిశుద్ధాత్మ ప్రేరేపితులై వీరు రాసి ఉంటున్నారు కనుక మంచి మంచి విషయాలు వారు రాసి ఉంటున్నారు కనుక వీటిని కూడా మనం రెఫర్ చేయడం చాలా మంచిది. అయితే ఈరోజు 3 కేటగిరీస్గా 3 లెవెల్స్లో మీకు తెలియపరచాలనుకుంటున్నాను. కొంతమంది కొత్తగా ఈ సంవత్సరము మీరు మాట్లాడుతూ ఉంటారు. 7 మాటల్లో ఒక మాట మాట్లాడవచ్చు. యవనస్తులు ఉండొచ్చు, లేకపోతే కొంతమంది ఈ ఇయరే కొత్తగా మీరు మాట్లాడుతూ ఉండొచ్చు. కొంతమంది 2-3 సంవత్సరాలుగా చేస్తూ ఉండవచ్చు. అయితే లోతుగా వెళ్ళినటువంటి అనుభవం ఉండదు. మరి కొందరు అనేక సంవత్సరాలుగా మీరు మాట్లాడుతూ ఉండవచ్చు. కాబట్టి ఈ 3 లెవెల్స్లో మీకు బుక్స్ని పరిచయం చేయాలి అనుకుంటున్నాను. మొట్టమొదటిగా కొత్తగా మాట్లాడేటువంటి వారికి కొన్ని సింపుల్ బుక్స్ మనకు ఈజీగా మనము ధ్యానించుకోవడానికి ఉండే బుక్స్ని పరిచయం చేస్తాను. మొదటిగా రక్షకుని 7 మాటలు, దైవ సేవకులు గొప్ప దైవజనులు డాక్టర్ ది.జి.ఎస్. దినకరన్ గారు రచించినటువంటి పుస్తకం. ప్రతి మాటకు ఒక టైటిల్ ఇచ్చి వారి పుస్తకాన్ని వారు రచించుంటున్నారు. ఎక్కువగా కొన్ని జరిగినటువంటి సంఘటనలు ఉదాహరణగా తీస్తూ ప్రతి దినములో జరిగేటువంటి ఉదాహరణలు వారు మనకు తెలియజేస్తూ వారి పుస్తకాన్ని రాశారు. కాబట్టి సింపుల్గా జనులకు అర్థమయ్యేటువంటి విధంగా కొన్ని పాయింట్స్ చాలా బాగుంటుంది మనం సిద్ధపడేటప్పుడు. తర్వాత సిలువ సిరులు, ఇది రెవరెండ్ పీటర్ డబ్ల్యూ మిల్లర్ గారు రచించినటువంటిది. ఈ పుస్తకం అనువాద పుస్తకము కనుక రెవరెండ్ జి శామ్యూల్ విజయకర్ గారు అనువదించారు. ఇక్కడ మనం చూస్తే ఈ పుస్తకం కూడా మంచి ఎగ్జాంపుల్స్, జరిగినటువంటి సంఘటనలు. ఒక ఎగ్జాంపుల్ మనం ఇచ్చామంటే, ఒక స్టోరీ జరిగినటువంటిది చెప్పామంటే అందులో గొప్ప వెయిటేజ్ ఉంటుంది, అది ప్రభావితం చేస్తుంది. కాబట్టి అలాంటి ఎగ్జాంపుల్స్ అన్నవి కూడా ఇక్కడ చాలా వారు మాట్లాడినట్లుగా చూస్తుంటున్నాం. తరువాత 7 మాటలు, ఇది జోబ్ సుదర్శన్ గారు రచించినటువంటి పుస్తకము. ఈయన ఆంధ్ర తెలంగాణలో ప్రముఖ పండితులు, అనేక సిద్ధాంత పుస్తకాలు వీరు రాశారు.
కాబట్టి ఇది కొంచెము సిద్ధాంతపరంగా కూడా ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుంది. వారు చక్కగా వారు కంపారిజన్ చేస్తూ గ్రీక్, హీబ్రూ అన్నీ కూడా మనకు తీసుకొని వస్తూ మనకు సింపుల్గా ఉంటుంది, తక్కువ పేజెస్ బట్ కొంచెం మనకు అర్థమయ్యే విధంగా చక్కగా ఉంటుంది. థియాలజికల్గా కూడా సిద్ధాంతపరంగా కూడా మనము మాట్లాడడానికి చాలా చక్కగా యూస్ అవుతుంది. తర్వాత కల్వరి కరుణ, ఇది డాక్టర్ డివి డానియల్ గారు రచించినది. ఈ పుస్తకంలో ప్రత్యేకత ఏంటంటే 7 మాటలకు డైరెక్ట్గా వెళ్ళకుండా ఒక చిన్న మనకు ఏముంటదంటే ఇంట్రడక్షన్, పరిచయం లాగా ఉంటుంది. కాబట్టి ప్రతి విషయాలకు కూడా పరిచయం ప్లస్ మనకు ఒక్కొక్క టాపిక్ 7 మాటలు, ఒక్కొక్క మాటలో కూడా దానికైనటువంటి పదాల అర్థం, వారు ఇచ్చినటువంటి టైటిల్కి దానికి తగినటువంటి వర్డ్స్ అన్నీ కూడా వారు ఇటిమాలజీస్ అన్నీ కూడా యూజ్ చేసినట్లుగా మనం చూస్తుంటున్నాం. తర్వాత సిలువామృతం, ఇది డాక్టర్ ఈఏ డానియల్ గారు రచించింది. వీరు 3 పుస్తకాలు రచించారు. అయితే ఇది మనం చూస్తున్నట్లయితే ఇది క్లుప్తంగా ఓన్లీ 7 వర్డ్స్ మాత్రమే ఉంటుంది. వీరు కూడా మంచిగా గ్రీక్ కానీ తర్వాత హెబ్రూ వర్డ్స్ యూస్ చేసి మనకు అర్థమయ్యేటువంటి విధంగా, ఇంకా మనము మాట్లాడేటప్పుడు హిస్టారికల్ చారిత్రాత్మకమైనటువంటి విషయాలు చెప్పడానికి, అలాగే కొన్ని ఎగ్జాంపుల్స్ యూస్ చేయడానికి ఈ 5 బుక్స్ కొత్తగా మాట్లాడేటువంటి వారు, ఈ ఇయర్ వక్తలుగా ఉండేటువంటి వారికి ఇది ఎంతగానో తోడ్పడతాయి. తరువాత సెకండ్ కేటగిరీ బుక్స్. ఈ బుక్స్ వివరణ ఎక్కువ ఉంటుంది, అంటే కొంచెం డీప్గా ఉంటుంది స్టడీ. మనకు సిలువ సప్త ధ్యానాలు, ఇది న్యూటన్ బాబు గారు, వీరు కూడా మంచి స్కాలర్, రచయిత. మనం చూస్తుంటున్నాము మనకు గుడ్ ఫ్రైడే గురించినటువంటి ఆ టైమింగ్ అనేటువంటి విషయాలు అవి ఇచ్చింటున్నారు. తర్వాత మనము 7 మాటల ధ్యానాలు చూస్తుంటున్నాం. అలాగే ఈ పుస్తకంలో నాకు నచ్చినది ఏంటంటే మనకు 7 అంశాలు 4 సువార్తలు కంపారిటివ్గా వారు రాసినటువంటి విషయాలు మనం చూడగలుగుతాం. సినాప్టిక్ గాస్పల్స్ మనకు తెలుసు, మత్తయి, మార్కు, లూకా సువార్తలు వారు ఎలాగా ఒకే విషయాన్ని ఒకే కంటి ద్వారా చూశారు, అంటే seeing together with common view అనేటువంటి విషయాల్ని. కాబట్టి ఈ 3 సువార్తలు ప్లస్ యోహాన్ సువార్తల్లో ఉండేటువంటి ఆ యొక్క సిమిలారిటీస్ మనకు ఆ వాక్యాలన్నీ కూడా ఈ పుస్తకాల్లో ఉంటాయి. తర్వాత గరుకైన సిలువ, ఇది చిట్టూరి జాన్ మేషక్ గారు రచించినటువంటి పుస్తకము. ఈ పుస్తకము కూడా మనకు మనం చూస్తున్నట్లయితే కొంచెం డీప్ స్టడీ ఉంటుంది, కొంచెం పెద్ద పుస్తకం ఇది, కొంచెం మనకు డీప్ స్టడీ అన్నది ఉంటుంది. అనేక విషయాలు వారు కొంచెం సిద్ధాంతపరంగాను వాక్యాలన్నిటిని కూడా వారు తెలియజేస్తూ వస్తుంటున్నారు. తర్వాత మనం చూసినట్లయితే సిలువ సునాదము డాక్టర్ ఈఏ డానియల్ గారు, నేను ముందుకు చెప్పాను. ఇది కొంచెం revised version plus extended version, ఇంకా కొన్ని విషయాలు ఎక్కువగా కూడా వారు ఇక్కడ మాట్లాడడం జరిగింది. ముందుగా మీకు చూపించాను పుస్తకం, అది 7 మాటలు ప్లస్ ఇందులో ఇంకా కొన్ని విషయాలు వారు యాడ్ చేసి ఉంటున్నారు. ఒక్కొక్క మాటకు మనం చాలా ఏండ్లు మనం ఒక మాటను మాట్లాడుతుంటాం. సమ్ టైమ్స్ మనకు అదే మాట 5th word వస్తుంది అనుకుందాం. లాస్ట్ ఇయర్ నేను ఒక కోణంలో నేను మాట్లాడి ఉంటాను, ఇంకా మరలా అది మాట్లాడాలంటే మనకు కొన్నిసార్లు మనకు ఇలాంటి పుస్తకాలు ఇంకా మనం ఎక్కువగా తెలుసుకొని ఇంకా తెలియనటువంటి విషయాలు కూడా మనం తెలుసుకొని మాట్లాడడానికి ఎంతో యూస్ఫుల్గా ఈ బుక్స్ ఉంటుంది. ఇప్పుడు మూడవదిగా ఇది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి పుస్తకాలు. ఇవన్నీ కూడా ఎక్కువగా మనకు ధ్యానం మనం ఎక్కువ చేయాలి, టైం ఎక్కువ తీసుకొని మనం ధ్యానం చేయాల్సిన అవసరత ఎంతైనా ఉంటున్నది. ముళ్ళ కిరీటం, ఇది జేమ్స్ స్టాకర్ గారు రచించినటువంటిది, ట్రాన్స్లేట్ చేసిన వారు దేవదాస్ గారు. కనుక ఈ ముళ్ళ కిరీటం పుస్తకము ఇది వ్యాఖ్యాన గ్రంథం, ఇది అద్భుత వ్యాఖ్యాన గ్రంథము అంటున్నారు కాబట్టి మనకు ఒక వ్యాఖ్యానం టైప్లో ఉంటుంది అన్ని విషయాలు. కాబట్టి ఈ పుస్తకము కూడా దైవ సేవకులు కొంతమంది ఉంటారు, లేకపోతే చర్చ్ ఎల్డర్స్ ఉంటారు, ప్రతి ఇయర్ చెప్తూ ఉంటారు. వారికి ఇట్లాంటి వ్యాఖ్యాన గ్రంథం ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ సిలువపై రక్షకుడు పలికిన 7 మాటలు, ఆర్థర్ డబ్ల్యూ పింక్ గారు. ఇది 10 లక్షల కాపీస్ సోల్డ్ అయినటువంటి ఒక బుక్. 10 లక్షల కాపీస్ సోల్డ్ అయినటువంటి బుక్. మనకు ఈ ప్రింటింగ్ ఎప్పుడుది అని మనం చూసినట్లయితే 2012 ఆ టైంకి. సో ఆ టైంకి తెలుగులోనే 5000 ప్రింటింగ్స్ మనకు వచ్చి ఉంటున్నాయి. ఇది ట్రాన్స్లేట్ చేసిన వారు జేమ్స్ కరుణాకర్ గారు. ఇది ఈ బుక్లో ఏంటి స్పెషాలిటీ అంటే లోతైనటువంటి అంశాలు ఉంటున్నాయి. అట్ the same time మనకు ప్రతి రెఫరెన్సెస్ మనకి ఎట్లా రెడ్ లెటర్ ఎడిషన్స్ ఉంటాయో అలాగా రెడ్ లెటర్స్లో ఈ యొక్క బుక్ అన్నది ఉంటున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. మీరు చూడొచ్చు. కాబట్టి రెడ్ లెటర్స్లో మనకు వాక్యాలు ఉంటాయి, ప్లస్ ప్రతిదీ టైటిల్, then sub divisions లాగా ఒక్కొక్క మాటకు మనకు సబ్ డివిజన్స్ మనకు ఉంటాయి. నెక్స్ట్ బుక్ మనం చూసినట్లయితే డాక్టర్ ఈఏ డానియల్ గారిది సిలువ సుగంధం. ఇంతకుముందు కొన్ని బుక్స్ చూపించాను, అవి చాలా చిన్నవి, బట్ ఈ బుక్ చాలా పెద్దదండి. ఎందుకంటే ఇందులో మనకు చాలా విషయాలు ఉంటున్నాయి. బిఫోర్ గోయింగ్ టు 7 words మనకు ఈ 40 రోజులటువంటి ధ్యానాలు 7 మాటల్లో ప్రవేశించక ముందు మనకు పూర్తి వివరణ, పూర్తి మనకు ముందు జరిగినటువంటి కార్యాలు అవన్నీ కూడా ఉంటున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇది మనకు ఎక్స్టెండెడ్ వర్షన్ మనం చూసినట్లయితే రివైజ్డ్ అండ్ ఎన్లార్జ్డ్ ఎడిషన్ ఇది. కాబట్టి ఈ పుస్తకం కూడా చాలా విషయాలు మనకు ఇందులో ఉంటున్నాయి, డీటెయిల్డ్గా మనం చూడగలుగుతాం. నెక్స్ట్ ఈ త్రీ బుక్స్ ఈ లెంట్ దినాలు, లేకపోతే లెంట్ దినాలని మనం ఆచారబద్ధకంగా చెప్తాం. అయితే అలా కాకపోయినా శ్రమకాలపు దినాలు మనము ఎక్కువగా క్రీస్తుని గురించి ధ్యానించేటువంటి దినాలు కనుక ఈ బుక్స్ ఎంతగానో మనకు తోడ్పడతాయి. మనం చూసినట్లయితే ధ్యానములు ఎవ్రీడే ఏమేమి ధ్యానము ఉంటున్నాయో ఆ విషయాలన్నీ కూడా ఉంటున్నాయి. నెక్స్ట్ శ్రమ సేవకుడు 2 and 3 మన దగ్గర ఉన్నది, శ్రమ సేవకుడు 1 మన దగ్గర లేదు. బట్ ఈ బుక్ కూడా మనం చూసినట్లయితే ఆ విషయాలు మనం చూస్తాం. భస్మ బుధవారంతో మొదలుకొని మేము ధ్యానాలు మనము చేసుకోవచ్చు. అంటే ఇది ఆచారబద్ధకంగా చేయాలని కాదు, మన వాక్యంలో ఎదిగేటువంటి రీతిగా, వాక్యంలో బలపడేటువంటి రీతిగా ఇది ఎంతగానో ప్రయోజనకరంగా ఉంటుంది. శ్రమ సేవకుడు 3 ఇందులో కూడా మనం చూసినట్లయితే చక్కగా ఉంటున్నది. మొదటి విభాగం, రెండవ విభాగం, మూడవ విభాగం. సో డే బై డే మనము శోధన, పాపము, పశ్చాత్తాపము, మళ్ళీ ద్వంద్వం, డ్యూయాలిటీ, క్రీస్తు శ్రమ, ఈ విషయాలన్నీ కూడా మనము చూడగలుగుతుంటున్నాం. ఇలాగా 14 బుక్స్ మీకు పరిచయం చేశాను. మొట్టమొదటి 1st సెట్ మనం చూసినట్లయితే ఫస్ట్ లెవెల్ ఇయర్ ఎంతమంది కొత్తగా మాట్లాడుతున్నారు, సింపుల్గా ఉంటుంది, మీకేం కాంప్లికేటెడ్గా ఉండదు. తర్వాత నెక్స్ట్ కొన్ని కొన్ని విషయాలు, కొన్ని కొన్ని డయాగ్రామ్స్, కొన్ని కొన్ని సిమిలారిటీస్ ఈ యొక్క సువార్తల్లో కావాలి, మనం తెలుసుకోవాలి. మత్తయి, మార్కు, లూకా, యోహాను వాటిని మనము పరిశీలించాలి అన్నప్పుడు నెక్స్ట్ లెవెల్ ఆఫ్ బుక్స్ మనకి యూస్ అవుతాయి. తర్వాత మనం చూస్తున్నట్లయితే ఇవి దైవ సేవకులకు కానీ ఎల్డర్స్ కానీ చాలా కాలంగా చేసేటువంటి వారికి ఇవి అధ్యయనాలు వంటివి ఇవి కనుక ఇవి అధ్యయనం చేసి మనం డీపర్ స్టడీకి వెళ్ళడానికి, ఇంకా మనము కొత్త విషయాలు తీసుకురావడానికి పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ ద్వారా మనము అనేకులకి కూడా చెప్పడానికి, మొదట మనము ప్రభావితమై తర్వాత అనేకులకు చెప్పడానికి ఈ బుక్స్ అన్నవి చాలా ప్రయోజనకరంగా ఉంటున్నాయి. ఈ షెకినా స్పిరిచువల్ లైబ్రరీలో అందుబాటులో ఉంది. ఇవి మాత్రమే 7 మాటల ధ్యానాల పుస్తకాలు అది అని కాదండి, వీటికంటే మరి ఎక్కువగా పుస్తకాలు ఉంటున్నాయి. మరి ఎక్కువగా మీకు తెలిసినటువంటి పుస్తకాలు కూడా మీరు చూసి ఉండవచ్చు. బట్ ఏమైనప్పటికీ కూడా మనకు అందుబాటులో ఉండేటువంటి పుస్తకాల్ని తప్పనిసరిగా మనము ధ్యానం చేయడం చాలా మంచిది. మనము జనులకు ప్రజెంట్ చేసేటప్పుడు మనము సిద్ధపడి కరెక్ట్గా ప్రిపేర్ అయ్యి మన ఎఫర్ట్ ఇచ్చి మనము మాట్లాడినప్పుడు నిజంగా దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు తన కార్యములు జరిగిస్తాడు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ 40 డేస్లో ఇలాంటి బుక్స్ మీ నియర్ బై స్టోర్ ఉంటే మీరు తీసుకొని, లేదు మన లైబ్రరీలో సంఘాల వారు కానీ, స్థానికంగా ఉండేటువంటి వారు కానీ కొన్ని కొన్ని కాపీస్, ఇలాంటి కాపీస్ అయితే 5 ఉన్నాయి, ఇలాంటి కాపీస్ 3 ఉన్నాయి, then ఇవి 2 ఉన్నాయి, సమ్ కాపీస్ 2 ఉన్నాయి, 3 ఉన్నాయి, అలాగున్నాయి. సో వేరే వాళ్ళు చదువుతున్నప్పుడు ఇంకా కొంతమంది కూడా చదువుకోవచ్చు. ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise Lord.